ఫస్ట్ రైట్. అంతా ఏం తీయకండి.
5,000 అన్న ఎక్కువ 10,000 అన్న మంచిగా.
Manual checkup. Manual checkup పెట్టుకున్నారా? వైటల్ స్టేబుల్ ఉండేనా అప్పుడు? స్టేబుల్ ఉండేది. కానీ పీటీ బేబీ అని మాన్యువల్ చెకప్ పెట్టాం. ఓకే, ఎన్పిఎం కదా సిస్టర్? సీజర్స్ ఏం రాలేదు కదా?
నేను గజ్వేల్ జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ మాట్లాడుతున్నా. ఈరోజు మేము ఒక ప్రైమీ అంటే 8 ఇయర్స్ మ్యారీడ్ లైఫ్ ఉమెన్కి పిల్లలు కాకుంటే తను ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ హైదరాబాద్లో ఐవీఎఫ్ చేయించుకొని వచ్చారు. వచ్చి మా డాక్టర్స్ని కలిశారు. కలిసి every month from third month నుండి ఆవిడ మా దగ్గరనే రెగ్యులర్ చెకప్స్ తీసుకున్నది. తీసుకున్నాక నైన్త్ మంత్ వరకు ఆమె చెకప్స్ రెగ్యులర్గా చేసినాం. పాప గ్రోత్లు అవన్నీ ఎవ్రీథింగ్ చెకప్ చేసుకుంటూ, స్కానింగ్లు చేసుకుంటూ, గ్రోత్ అవన్నీ చూసుకొని ముగ్గురు పిల్లల గర్భవతి. సో ఇప్పుడు ఈ రోజు ఆమెకు ఏదైతే ముగ్గురు పిల్లలు ఉంటే కనుక గర్భంలో యూజువల్గా నార్మల్ డెలివరీస్ చాలా తక్కువ అవుతాయి. అందుకని సిజేరియన్ చేయాల్సి వస్తుందమ్మా అని చెప్పాము. వాళ్ళు పేషెంట్స్ అటెండర్స్ కానీ వాళ్ళు ఒప్పుకున్నారు. పేషెంట్ ఒప్పుకుంటే సిజేరియన్ చేసాము. ఆ సిజేరియన్లో ముగ్గురు పిల్లలు పుట్టారు. ఇద్దరు బాయ్స్, ఒక గర్ల్. అందరు ముగ్గురు క్షేమంగానే ఉన్నారు. అందరు వెయిట్ ఆల్మోస్ట్ 1.92, 1.7, 1.6 అట్లా హెల్దీ బేబీస్ పుట్టారు. సో ఇది చెప్పడం ఏంటంటే మనకు ఏదైనా మన గజ్వేల్ హాస్పిటల్లో ఎలాంటి కేసులైనా, రిస్క్ కేసెస్, ఇంకా అదర్ కేసెస్ అయినా కూడా మేము చేస్తున్నాము. దాంతోపాటు ఇన్ఫర్టిలిటీ ఎవరికైతే పిల్లలు అయితే అవుతలేరో వాళ్ళకి లైక్ బాగా పూర్ పీపుల్ అంటే ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ అంటేనే పిల్లలు కాని వాళ్ళకు గర్భాన్ని రావడం అని అంటేనే చాలా ఖరీదుతో కూడిన వైద్యం అది. కొందరు అంత డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా మా ఇప్పుడున్న డాక్టర్స్ అంతా చాలా ఎక్స్పర్ట్ డాక్టర్స్ మా గజ్వేల్లో. వాళ్ళు ఎవరిని అప్రోచ్ అయినా కూడా సివిల్ సర్జన్స్ ముగ్గురు నలుగురు సీనియర్ మోస్ట్ డాక్టర్స్ ఉన్నారు. అప్రోచ్ అయితే అలాంటి ట్రీట్మెంట్స్ ఏమైనా ఉంటే అండ్ మెడికేషన్ పరంగా మేము మా దగ్గర ఉన్న మందులు ఇస్తాం, మా దగ్గర లేని బయట పర్చేజ్ చేసుకుంటే మేము అలాంటి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నాం.
నా పేరు నరసింహులు, భార్య పేరు నాగరత్న. మాది అడవి మసీద్ గ్రామం, ములుగు మండల్, సిద్దిపేట డిస్టిక్. మాకు పెళ్ళై 8 సంవత్సరాలు అవుతుంది. మేము హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఈ ఐవీఎఫ్లో చూయించుకొని ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెంట్ కావడం జరిగింది. మేము ఈరోజు గజ్వేల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు బాబులు, ఒక పాప పుట్టారు. మాకెంతో సంతోషంగా ఉంది. అందరికీ డాక్టర్లకు కానీ వాళ్ళకి కానీ ఎంతో thank you. మాకు సంతోషంగా ఉంది. చాలా thank you.